మనం వైజాగ్ నియోజకవర్గం అన్నీ TDP వస్తాయి సార్, వైసీపీ రాదు.
అవునా? అన్నీ వైజాగ్ అంటే వైజాగ్ ఎంపీ తరపున మీరనేది?
వైజాగ్ ఎంపీ తరఫున ఎంపీ కూడా భరతే వస్తారు.
ఎంపీ కూడా భరత్ గానే వస్తారు.
గవర్నమెంట్ పరిపాలన ఏముంది సార్, ఎవరు చూసినా ఇబ్బందే పడుతున్నారు, ఎవరు క్లారిటీగా లేరు.
హ్మ్. అంటే ఇబ్బంది పడినా కూడా ఎవడో ఒకడు డబ్బులు ఇస్తున్నాడు కదా! మాకయి చాలులా అన్న బ
డబ్బులు ఇస్తున్నాడు సార్, వంద రూపాయలు ఇచ్చి యాభై నూట యాభై రూపాయలు కరెంటు బిల్ పెంచి తీసుకుంటున్నాడు సార్.
ఆ!
అది
అది ఎందుకని ఇంకా జనాలు ఎందుకు తెలుసుకోలేకపోతున్నారంటారు? ఆ విషయం అర్థం అవ్వాలి కదా వాళ్ళకి కూడా.
ఓటు రూపంలో తెలుసుకుంటారు సార్.
ఆ!
ఇప్పుడు మీకు చెప్పరు జనాలు ఎవరు కూడా, ఓటు రూపంలో తెలుసుకొని చేస్తారు అంతే.
అంతేనా?
కామ్గా ఉన్నారు అంతే, డిసైడ్ అయిపోయి ఉన్నారు జనం అంతే.
ఆ! ఆ!
ఎవరు మీకు పబ్లిక్ ఎవరు ఎవరో ఒకరిద్దరు మాలాటోళ్ళు పబ్లిక్ అవుతాను తప్ప
అంటే పబ్లిక్ అవ్వాలి కదా సార్. ప్రజల్లో మీలాంటోళ్ళు చెప్తేనే కదా మంచి చెడు జనాలకు తెలిసేది.
ఏం లేదు సార్. జనాలు డిసైడ్ అయిపోయి ఉన్నారు సార్. మీరు ఓటు రూపంలో చూడండి సార్ అంతే.
ఆ! ఆ! వ వ వాళ్ళు అంతే కాన్ఫిడెంట్‌గా ఇన్నిన్ని డబ్బులిచ్చాము, ఇన్ని లక్షల కోట్లు పంచామని అంటున్నారు కదా వాళ్ళు కూడా.
ఇప్పుడు ఏం చెప్పరు పైకి. లక్షల కోట్లు పంచితే అవుద్దండి, అభివృద్ధి కూడా ఉండాలి కదా, పిల్లలకు ఉద్యోగాలు కూడా రావాలి కదా చదువుకున్న వాళ్ళకి.
ఆ! ఆ!
ఇప్పుడు ఏ డిపార్ట్మెంట్ చూసినా ఫెయిల్ అయిపోయి ఉంది, మొత్తం అడ్మినిస్ట్రేటివ్ అంతా ఫెయిల్ అయి ఉంది.
ఆ!
మరి రానున్న తరాలకి ఎలాగవుద్ది? మనం అంటే బతికేస్తాం.
ఎగ్జాక్ట్‌లీ.
అది
వైజాగ్ బ్యూటీ కూడా పోయింది కదా సార్ ఈ ఐదు సంవత్సరాల్లో అన్నీ.
బ్యూటీయే కాదండి, మొత్తం బిజినెస్లు అన్నీ పోయాయి సార్. అందరూ బలవత్కారంగా వ్యాపారాలు చేస్తున్నారు అంతే.
ఆ!
ప్రతి దౌర్జన్యమే పెరిగింది అంత తప్ప ఏం లేదు.
వాస్తవేనా సార్ అది? నిజమేనా అది?
వాస్తవం హండ్రెడ్ పర్సెంట్ అది.
ఆ!
కబ్జాలు ఎలా ఉన్నాయి సార్? కబ్జాలు వేరే నాయకులు కడప.
అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళ డామినేషన్ పెరిగింది. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ తిష్ట వేశారు.
హండ్రెడ్ పర్సెంట్ డామినేషన్ పెరిగింది కదా సార్.
హ్మ్.
ప్రతి నియోజకవర్గంలో వాళ్ళ డామినేషన్ మీద అవుతుంది తప్ప ఎక్కడ ఫ్రీగా జనం లేరు కదా, బలాత్కారంగా ఉన్నారు అంతే.
హ్మ్. గత గతంలో భరత్ గారు ఓడిపోయారు. ఆ సింపతితోన ఈ తాప గెలిచే అవకాశం ఉందంటారా?
సింపతి కాకపోయినా TDP ఇప్పుడు కూటమి వేలోనే వెళ్తారు సార్ అంతా.
హ్మ్.
సింపతి కాకపోయినా కూటమి కన్ఫామ్గా క్లోజ్ అవుతుంది, కన్ఫామ్గా వస్తుంది కూడా,
హ్మ్. హ్మ్. అయితే సేఫ్ గవర్నమెంట్. గవర్నమెంట్ అక్కడ పెద్దాయన కూడా మా TDP అది స్టేట్‌లో కూడా మారుద్ది.
కన్ఫామ్,
ఆ! మళ్ళీ ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు.
డౌటే లేదు మీకు.
Thank you అండి. అక్కడ దానా లేడీస్ ఏం పని చేస్తుంటారు రాజేష్?
మేము హాస్పిటల్లో ఆక్సిజన్ పైప్ లైన్స్ వేస్తుంటాం.
ఓకే. ఓటు హక్కు ఉందా?
ఉందన్న.
ఎక్కడ ఏ నియోజకవర్గం నీది?
ఇది తూర్పు నియోజ నియోజకవర్గం.
ఎలా ఉండబోతుంది ఇక్కడ?
ఉండబోతుందంటే మా వెలగపూడి గారే గెలుస్తారని అనుకుంటున్నాం.
ఓకే. ఆహ్, ఎందుకని ప్రజల్లో ఉంటాడా ఆయన ఎప్పుడు?
ఉంటాడా అంటే లాస్ట్ త్రీ టైమ్స్ నుంచి అతనే గెలిచాడు.
హ్మ్.
ఈసారి కూడా అతనే గెలుస్తాడని అను.
హ్మ్. ఏంటి ఎంపీ భరత్ గారి గురించి ఏమైనా ఐడియా ఉందా?
ఎంపీ కోసం అంటే ఏం చెప్తాం సార్.
హ్మ్.
లాస్ట్ టైం అయితే మరి ఎంవీవీ సత్యనారాయణ గారు పోటీ చేశారు.
అవును.
వైజాగ్ సిటీ ఏదైనా బాగుండాలని కోరుకుంటాం.
హ్మ్.
మన సిటీ కోసం మాట్లాడి మంచిగా యువకులకి అందరికీ జాబ్స్ వచ్చేలా చూస్తే ఎవరికైనా ఓటేసే హక్కు ఉంటుంది కాబట్టి వేస్తారు.
అంతేనా? అంటే కొంచెం ఎలాగుంది? ఈ ఈ ఫోర్, ఫైవ్ ఇయర్స్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీకేమనిపించింది?
మాకైతే జాబ్సే లేవండి.
ఆ!
చదువుకొని ప్రిపరేషన్లో ఉన్నా సరే జాబ్స్ లేవు.
ఎంప్లాయ్‌మెంట్ లేదంటావు. ఇబ్బందిగా ఉందా?
బాగా
ఆ! ఓటుందా నీకు?
ఉందన్న.
హ్మ్.
లాస్ట్ టైం కూడా ఉంది.
హ్మ్.
లాస్ట్ టైం TDP కే వేసాం.
హ్మ్.
మా దగ్గర వెలగపూడి గారే గెలిచారు కాబట్టి లాస్ట్ టైం నుంచి ఈసారి ఎలా ఉంటుందో చూడాలి మరి.
హ్మ్. ప్రభుత్వం మారాలనుకుంటున్నావా?
మారాలనే కోరుకుంటున్నాను.
Okay. Thank you.